గాంధీ మార్గం అనుసరణీయంవరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య. హనుమకొండ మహాత్మా గాంధీ సత్యం, అహింస, సత్యాగ్రహ మార్గాలను అనుసరించి దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చారని వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నారు. బుధవారం గాంధీ జయంతిని పురస్కరించుకుని హనుమకొండ పబ్లిక్ గార్డెన్లోని గాంధీజీ విగ్రహానికి MP Kadiyam Kavya, MLC Baswaraju Saraiah, Parakala MLA Revuri Prakash Reddy, Hanumakonda, Warangal జిల్లాల కలెక్టర్లు P Praveenya, doctor Satya Sharada, greater Warangal municipal corporation commissioner Ashwini Tanaji Wakade, అదనపు కలెక్టర్ సంధ్యారాణి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ అహింస, సత్యాగ్రహ సిద్ధాంతాలతో దేశానికి స్వాతంత్రం సాధించి ప్రపంచానికి ఆదర్శంగా గాంధీజీ నిలిచారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ ఆర్డీఓ వెంకటేష్, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
చెప్పినారు, అదేవిధంగా తను పాటించినారు. గాంధీజీ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరూ లేరు. అందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చేసుకున్నప్పుడు ఎన్ని పెడుతున్నాం మనం? ఓ అది అంత మేనిఫెస్టో ఇప్పుడు దేశానికి.
ఒక మోడల్ కింద డెవలప్
ఇది డిజైన్ కూడా ఉంది. జస్ట్ ఆస్క్ ఈ గేట్ ఆల్సో శాంక్షన్ ఇక్కడే కొంచెం.
డిజైన్ ఉంది కదా.
పురాణ మున్సిపల్ కార్పొరేషన్.